Audio Jungle. Audio Jungle.
ఇవాళ కృష్ణార్జునరావు గారి స్నేహం వల్ల ఈ పదిహేను రోజులు వాట్సాప్ గ్రూప్ మహామనిషి అయ్యాడు. ఒక మాటలో చెప్పాలంటే మేము కూడా ధనజీవులే, మేము ఎంతో కొంత కొంత అవగాహన ఫలితమే. అందుకని మనుషులు ఈ ఊర్లో చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, సేవ చేసిన వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు, జరగట్లేదు. అంటే ఒక స్నేహ ఆ మంచితనానికి ఇచ్చే నేను ఖచ్చితంగా ఈ సందర్భంగా కృష్ణార్జునరావు గారికి ఇది ఎక్కడో సాట మొదలు పెట్టాలి. తోటి జరిగేటువంటి మిత్రుడు సుదీర్ఘకాలం ఒక ఉద్యమానికి తన జీవితాంతం ఇవ్వాలి. మన నలుగురు మిత్రులు ఆయనతో కలిసి జరిగినటువంటి మిత్రులతో కలిసి నివాళి ఇవ్వాలి అనేటువంటి ఒక మంచి సంస్కారాన్ని, ఒక మంచి నిజంగా ఈ సందర్భంగా మనం అందరం కూడా అభినందించాల్సిన విషయం. ఇక్కడ వచ్చినటువంటి మిత్రులు.
ఈ ఈ మాటను నిజం చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే తాను ఏదైతే నమ్ముతారో మంచి సందేశం ఇచ్చిన కాశీ గారికి ధన్యవాదాలు. తర్వాత మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్, అడుగడుగున సాహిత్యం.
మంచి మనిషి, మానవత్వం ఉన్న మనిషి, సమాజానికి అవసరమైనటువంటి సమయం, ఇప్పుడున్న సమాజానికి అవసరమైనటువంటి సమయంలో అవసరమైనటువంటి ఆలోచనతో బతికేటువంటి ఒక మనిషి చిలక వెంకటేశ్వరరావు గారు చనిపోవటం అనేది చాలా దురదృష్టకరం. అయితే ఒక మంచి మనిషి అతను. నాకైతే ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఇదే వేదిక మీద పరిచయం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను చిలక వెంకటేశ్వరరావు గారి దానిలో చూసినటువంటి గొప్ప అంశం ఏంటంటే, ఇక్కడ జరిగేటువంటి ఈ మానవతా వేదిక, బుద్ధ విహారు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమం జరిగినా సమయానికి వచ్చేటువంటి వాడు, అందరికంటే ముందొచ్చి కుర్చీలు సర్దే దగ్గర నుంచి కృష్ణార్జునరావు గారు ఆయన ఇద్దరు ఆ నిలబడి ఆ కుర్చీలు సర్దే దగ్గర నుంచి చివరి దాకా ఉండేటువంటి వ్యక్తుల్లో వెంకటేశ్వరరావు గారు ఉండేవాళ్ళు. ఆ నిబద్ధత ఉండేది ఆయనకి. అట్లాగే ఒక సైకాలజిస్ట్గా నాకు అర్థమైంది ఏంటంటే, ఈ సమాజంలో మంచి మనుషులకి చాలా ఎక్కువ జలసీ ఉంటుంది, ఈగో ఉంటుంది. మోస్ట్ డేంజరస్ అయినటువంటి ఆ ఈగో లేకుండా చూసినటువంటి వ్యక్తుల్లో మా చిలక వెంకటేశ్వరరావు గారు ఒకళ్ళు. ఆయనకి ఏ రకమైనటువంటి ఈగో కూడా ఉండదు. ఇతరులని ప్రేమించటం, ఇతరులతో కరుణతో ఉండడం, ఇతరులని కలుపుకొని పోవటం, ఒక్క పరుషమైన పదం కూడా నేను ఈ నాలుగు సంవత్సరాల్లో ఆయన నోటి నుంచి వినలేదు.
ఈ మంగళగిరి ప్రాంతంలో ఒక నైతిక ఉద్యమాన్ని నిర్మించాలని అన్నప్పుడు దాని అవసరాన్ని బట్టి నేను ఎంతైనా వర్క్ చేస్తానని స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి, మంచి బుద్ధిస్టు. నేను ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు ఒక పదిహేను కార్యక్రమాల్లో నేను అతనితో పాటు కలిసి దగ్గరగా చూసిన అటువంటి కమిట్మెంట్ ఇవాళ ఈ సమాజానికి అవసరమైనటువంటి సమయం ఇది. మనం కూడా ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు అందరం కూడా ఒక మనిషి మరణం ఆ మనిషి భావజాలానికి మరణం కాదు. ఇవాళ ఇంతమందిని ఇక్కడ కూర్చున్నాం, ఒక సామాన్యుడు, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి యొక్క సంస్మరణకి ఇంతమంది మనం ఇక్కడ కలిసి కూర్చున్నాం. అదే మనం ఇచ్చేటువంటి నివాళి, అదే మనం ఇచ్చేటువంటి బుద్ధ నివాళి. ఒక బుద్ధుడి ఆలోచన ఇవాళ ప్రపంచం మొత్తం కూడా, మన సమాజం మొత్తం కూడా కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో, పార ప్రాంతం పేరుతో ముక్కలు ముక్కలుగా విడిపోతున్నటువంటి ఈ సమాజంలో మొత్తం మనుషులందరూ సమానమని, మనుషులందరూ ఆరోగ్యంగా ఉండాలని, మనుషులందరూ ఆనందంగా ఉండాలని, మనుషులందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకున్నటువంటి బుద్ధుడి ఆలోచనతో బతికినటువంటి చిలక వెంకటేశ్వరరావు గారు చిరస్మరణీయుడు. అతని ఆలోచనని మనం పాటిస్తూ మనం కూడా ముందుకు తీసుకెళ్ళి మన భావితరానికి, ఆ యువకులకి, విద్యార్థులకి ఆ ఆలోచనని, ఆ భావజాలాన్ని తీసుకెళ్ళడమే చిలక వెంకటేశ్వరరావు గారికి మనం ఇచ్చేటువంటి నివాళులని కోరుకుంటా ఉన్నా. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ చిలక వెంకటేశ్వరరావు గారు, జోహార్ చిలక వెంకటేశ్వరరావు గారు.
జోహార్, జోహార్.
బుద్ధం శరణం, సంఘం శరణం, ధమ్మం శరణం, బుద్ధం శరణం, సంఘం శరణం, ధమ్మం శరణం.
గచ్చామి, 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 గచ్చామి.
Thank you.
మంచి మనిషి, మా మంగళగిరి సాహితీ కళావేదిక సభ్యులు, బౌద్ధాభిమాని, సమాజంలో మనిషిగా జన్మించినందుకు తన మానవత్వాన్ని చాటుకొని ప్రజలకి తన వంతు సహాయ సహకారాలు అందించి అందరి మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి పెద్దలు చిలక వెంకటేశ్వర్లు గారు. ఆయన మన నుండి దూరం అయ్యి ఇప్పటికీ దాదాపు ఇరవై రోజులు కావస్తూ ఉంది. దురదృష్టకరం. ఇవాళ సమాజంలో ఎంతోమంది కోటీశ్వరులు, ఎంతోమంది అనుభవజ్ఞులు ఉన్నారు. కానీ తను పచ్చళ్ళు అమ్ముకుంటూ తన కుటుంబ పోషణ చేస్తూ సమాజానికి తను కూడా తన వంతు సహాయం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే కోణంలో అన్ని రకాల సేవా రంగాలకు చెందినటువంటి కళారంగాలకు సంబంధించి సంస్థల్లో పనిచేస్తూ తన మనస్సును పంచినటువంటి ఒక మంచి వ్యక్తిత్వం గల ఒక మంచి మనిషి చిలకా వెంకటేశ్వరరావు గారు. ఆయన లేని లోటు మా సాహితీ కళావేదికకు మరి తీరని లోటు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఎంతోమంది పుడుతుంటారు, పోతుంటారు, కానీ చిలకా వెంకటేశ్వర్లు గారు మరణిస్తే ఒక బౌద్ధాభిమానిగా బుద్ధుని బోధనలను నిజంగా మన మంగళగిరి ప్రాంతంలో అందరికీ తెలిసేట్టు చేసినటువంటి ఒక గొప్ప మనిషి మన రేఖా కృష్ణార్జునరావు గారు. ఆయన చిలకా వెంకటేశ్వర్లు గారు మరణించిన రోజే తన ఇంట్లో తన సొంత కుటుంబ సభ్యులే మరి దూరమైనట్లు ఆ రోజే వాళ్ళ ఇంట్లోనే సంస్మరణ సభ పెట్టి ఆయనకి నివాళులు అర్పించారంటే ఎంతకంటే భాగ్యం ఈ దేశంలో మరి ఎవరికి లభిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు. అటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మంచి మనిషి చిలకా వెంకటేశ్వరరావు గారు. మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.